Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? డ్యూటీకి అయితే బయలుదేరేసాను ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి. పికప్ అయితే ఇక్కడ దగ్గరనే ఇచ్చారు. ఇంటి దగ్గర నుంచి ఒక ఐదున్నర కిలోమీటర్ ఉంది. పది నిమిషాలు అంతే జర్నీ, ఏం ట్రాఫిక్ ఏం ఉండదు. సిఎన్జి అయితే ఆరు పాయింట్లు ఉంది. మార్నింగ్ డ్యూటీలు ముగించుకొని అయితే మళ్ళీ సిఎన్జి పట్టించుకుంటా టైం ఉంటే ఒకవేళ, లేదంటే సాయంకాలం డ్రాప్ ఎక్కడేస్తారో చూసుకొని అయితే సాయంకాలం పట్టించుకుంటా. మొన్న సండే ఏమైపోయిందంటే బ్రేక్ ఫెయిల్యూర్ అయిపోయింది బండికి. దానికి నీళ్ళు లేవని చెప్పి పట్టుకొద్దామని చెప్పి బండిలోకి క్యాన్లు వేసుకొని వెళ్తున్నాము. వెళ్తున్నప్పుడు ఏమైపోయిందంటే బ్రేక్ అసలు పెడల్ పడతాం పడతా అనలేదు, బ్రేక్ పడతా అనలేదు. పెడల్ చూస్తే ఫుల్ డౌన్ అయిపోతా ఉంది. ట్వంటీ పర్సెంట్ బ్రేక్ మాత్రం పడతా అనింది అంతే. ఆ డిస్ప్లేలో చూస్తే హ్యాండ్ బ్రేక్ ఫుల్గా దింపేసినా కూడా హ్యాండ్ బ్రేక్ సింబల్ అయితే చూపిస్తా అనింది. ప్రాబ్లం ఏం రాని బానెట్ అయితే బానెట్ ఓపెన్ చేసి చూశాను అనమాట. ఏమన్నా లోపల ఏమన్నా లీకేజ్, ఆయిల్ లీకేజ్ ఏమన్నా ఉందా, లేదా ట్యాంక్లో ఏమన్నా లీకేజ్ ఉందా అని చూస్తున్నా. చూస్తే అసలు దాంట్లో లీకేజ్ ఏమీ లేదు. తర్వాత కింద వంగి చూసినప్పుడు ఏమైందంటే లెఫ్ట్ సైడ్లో ఆయిల్ లీక్ అవి లీక్ అవుతా అనింది. అంటే కిందకి పడతా అనింది ఆయిల్ లీక్ అయ్యి. ఏమని చూస్తే సైడ్కి వచ్చి చూస్తే బ్రేక్ పైప్ కట్ అయిపోయింది. లెఫ్ట్ సైడ్ది పైప్ కట్ అయిపోయింది. ఆ రబ్బర్ది వస్తుంది కదా, రబ్బర్ది ఫుల్ కట్ అయిపోయింది. ఇంకా సండే వేరే గ్యారేజ్లు ఉండే లేదు. అందులోనూ స్పేర్ పార్ట్స్కి ఫోన్ చేస్తే వాడు ఫోన్ ఎత్తలేదు. నాకు తెలిసి సండే ఉండే లేదు స్పేర్ పార్ట్స్. మారుతి సుజుకి వాళ్ళు స్పేర్ పార్ట్స్ అయితే సండే వాళ్ళు ఉండరు. ఇంకా గ్యారేజ్లు కూడా ఆ రోజు క్లోజ్ చేసి ఉంటారు. ఇంకా ఏం చేసేది ఏంటని చెప్పి మళ్ళీ బట్రల్లిలో ఒక ఆటోమొబైల్స్ ఉండింది. ఆటోమొబైల్ షాపుకి ఫోన్ చేస్తే అది ఎప్పుడు పొద్దున్నే పదిన్నర పదకొండు గంటల టైంలో, ఆ టైంలో ఫోన్ చేస్తే ఏమంటే ఆటోమొబైల్స్ షాప్ ఉండింది. ఇంకా గ్యారేజ్కి పోయి ఇప్పిద్దామంటే గ్యారేజ్లు ఓపెన్ లేవు. ఇంకేం చేసేదని చెప్పి నేనే అయితే ఓపెన్ చేసేసా. అంతా ఇప్పేసాను. వీడియో తీద్దామంటే కుదరలేదు, ఇంకొకనే కదా అని వీడియో తీద్దామంటే కుదరలేదు. మొత్తం నేనే అంతా ఇప్పుకునేసి పైప్ తీసుకెళ్ళి షాంపూల పైప్ తీసుకెళ్ళి అక్కడ బట్రలీలో చూపించాను. ఏమంటే ఉండింది, కాకపోతే సుజుకి కంపెనీది అయితే కాదు, వేరే వేరే కంపెనీది. ప్రస్తుతానికి మనకి పని నడవాలి కదా అంటానని చెప్పి తీసుకొని వచ్చేసాను. మళ్ళీ తీసుకొని వచ్చి ఫిట్ చేసుకునేసాను. అందులోనూ బ్రేక్ ఆయిల్ కూడా మొత్తం అంతా వెళ్ళిపోయింది. బ్రేక్ ఆయిల్ కూడా తీసుకొని ఒక అర్ధ లీటర్ తీసుకొని వచ్చి సెట్ చేసేసాను. ఏమంటే తర్వాత బ్రేక్ పైప్ చూస్తే అది కట్ అయ్యిండేదా లేదా ఏదైనా కొరికిండేదా అని నాకైతే అర్థమే కాలేదు. అది నేను చూపిస్తాను మీకు కావాలంటే ఒకసారి చూడండి. ఇప్పుడు పికప్ పాయింట్కి వెళ్తున్నాను, అక్కడ చూసుకొని ఆపుకొని అయితే చూపిస్తాను పైపు. అది ఏదన్నా కొరికిండేదా లేదా కట్ అయ్యిండేదా అది నాకు అర్థం అయ్యేలా. నాకు తెలిసిన వాళ్ళు నా జతలో పనిచేసే వాళ్ళు అన్న వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఏదో ఇది కొరికిండేదే, కట్ అయితే అయ్యిండేది కాదు, కొరికిండేది. కట్ అయితే ఒక లెవెల్గా అంటే దేంతో అయినా కోస్తే ఎలాగ ఉంటుందో అలా కట్ అయిపోతుంది అనమాట. ఇది అట్లా లేదు, మొత్తం ఏదో కొరికినట్టుగానే అనిపిస్తుంది. అది ఎలకలు కొరికినాయా లేదా ఇంకేదన్నా కొరికినాయా తెలియదు, చూపిస్తాను, మీరైతే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను పికప్ పాయింట్కి వెళ్ళి ఆ పైపు పరిస్థితి ఏమనేది చూపిస్తాను. పైప్ అయితే మార్చేసాను, ఆ లెఫ్ట్ సైడ్లో ఉండేది మార్చేసాను. ఆయిల్ కూడా మళ్ళీ మరుసటి రోజు అయితే చెక్ చేసుకున్నా, కరెక్ట్గానే ఉంది. ఆ రోజు చెక్ చేసింది, మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, చూద్దాము. ఒకవేళ ఆయిల్ లెవెల్ ఏమైనా తగ్గిందంటే కనుక బ్రేక్ ఆయిల్ ఆల్రెడీ తీసుకొని పెట్టుకున్న, ఆ రోజు అర్ధ లీటర్ తీసుకున్నాను కదా, దాంట్లో అయితే ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే పట్టింటుంది, ఇంకా టూ హండ్రెడ్ ఎంఎల్ అట్లా అలాగనే ఉంది. అది ఒకవేళ తక్కువ అంటే గేజ్ తక్కువ అంటే చూసుకోవాలి. ముందు మన వీడియోస్కి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు ఇవ్వట్లేదు. పికప్ పాయింట్ దగ్గరికి వచ్చేసాను నేను, లొకేషన్ అయితే చూపాను, అక్కడికి వెళ్ళి పాయింట్లో ఆపుకున్నాక నేను ఆ పైపు చూపిస్తాను. చూడండి, ఇదే పైపు. పైప్ అయితే ఇదే. కట్ అయ్యిండేది వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి, ఇది ఇదే కట్ అయ్యిండేది కనిపిస్తుంది కదా. ఇదేంటి పైపు. ఇది అసలుకి కట్ అయ్యిండేదా లేదా ఏదన్నా కొరికిండేదా అయితే అర్థం కాలేదు. మీరైతే కామెంట్ చేయండి. పైప్ చూడండి, ఒకవేళ కట్ అయింటే మాత్రం ఒక లెవెల్కి అయితే కట్ అవుతుంది. ఇది కొంచెం పీసులు పీసుల్లాగా కట్ అయింది. పైన కొంచెం పీస్ అయితే బయట వచ్చింది, అందులోనూ లోపల ఆ మెత్తగా ఉంటుంది కదా, ఆ పార్ట్స్ కూడా కొంచెము చిందరవందరగా ఉన్నాయి. అంటే కట్ అయితే మాత్రము ఇలా అయితే ఉండదు. ఇది మోస్ట్లీ ఏదో ఎలక కొరికిండేదో లేదా వేరే ఏదైనా కొరికిండేదో ఏదో అవుతుంది. నాకు తెలిసి ఎలకలే అనుకుంటా, మా ఇంటి దగ్గర అయితే ఎలకలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఎలకే కొరికింటుంది. ఇంకా వేరే కుక్కలు ఇట్లా ఇలాంటివి కొరకాలంటే అక్కడ కిందికి వెళ్ళి కొరికేంత సాధ్యం అయితే కాదు దాంట్లోకి. ట్యాంక్లో ఆయిల్ కూడా ఒకసారి చెక్ చేద్దాము ఎంత ఉందో ఏమో లెవెల్లో. ట్యాంక్ అయితే ఇదే ఆయిల్ ట్యాంక్. మనకు ఆయిల్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాము. ఆయిల్ అయితే ఉంది చూడండి, కనిపిస్తుంది కదా.
క్లచ్ కూడా సిలిండర్ ఒకసారి చెక్ చేద్దాము. ఇక్కడ కనిపిస్తుంది కదా కింద ఆ ట్యూబ్ మాదిరి, అది క్లచ్ సిలిండర్ అనమాట. ట్యాంక్లో మొత్తం ఆయిల్ వెళ్ళిపోయింది కదా, దాంట్లో ఎయిర్ అయితే ఉండింది, ఆ ఎయిర్ అయితే బయట తీసాను అనమాట. మొత్తం అంతా ఆయిల్ అంతా వెళ్ళిపోయింది ట్యాంక్లో. ఇంకా దాంట్లో ఆయిల్ అంటే ఎయిర్ బయట తీసాను అనమాట. ఇక్కడంతా ఆయిల్ అంతా పడింది చూడండి అక్కడ గేర్ బాక్స్ మీద. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ బండ్లు ప్రాబ్లము. ఏదో కొంచెం మెకానిజం తెలుసు కాబట్టి నేనే చేసుకునేసాను. అదే ఆ రోజు గ్యారేజ్కి గ్యారేజ్ కోసమే నేను నమ్ముకుని ఉంటే నాకు ఒక రోజు లేదా రెండు రోజులు డ్యూటీ అయితే వేస్ట్ అయ్యేది. అందుకని కొంచెం అట్లా తెలుసు కాబట్టి, అందులోనూ మెటీరియల్స్ మనకు కావాల్సిన ఐటమ్స్ మెటీరియల్స్ అన్నీ కరెక్ట్గా దొరికినాయంటే మనమే అయితే చేంజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొంచెంగా అనేది మెకానిజం తెలిసి ఉండాలి. అలా అయితే మనకి మార్చుకునే దానికి ఇట్లా చిన్న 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 ఏమన్నా చేంజ్ చేసుకునేటువంటి ఇలాంటివి చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మన వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. ఫస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ అయితే మళ్ళీ మా ఇంకా వస్తుంటాయి మీకు. అందులోనూ ఇప్పుడు కంపెనీలో చాలా రూల్స్ అయితే చేంజ్ చేశారనమాట. ఆ రూల్స్ ఏమనేది ఏమ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే subscribe చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము.